నమస్కారం. ఈరోజు మనం సోమావతి అమావాస్య గురించి చెప్పుకుందాం. సోమవారం నాడు అమావాస్య వస్తే దానిని సోమావతి అమావాస్యగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ఈ అమావాస్య అంటే శివుడికి చాలా ఇష్టము. శివో అభిషేక ప్రియ అన్నారు. ఈ అమావాస్య రోజు శివుడికి అభిషేకం చేస్తే అతడు మహా ఆనందభరితుడు అవుతాడు. అయితే సోమ శబ్దానికి చంద్రుడు అని అర్థము. సోమావతి అమావాస్య నాడు చంద్రుడు మొట్టమొదటిసారిగా శివుణ్ణి పూజించి విశేషమైన ఫలితాలు పొందినట్లు మనకి పురాణ కథలు చెప్తున్నాయి. ఇందులో మనం ఒక కథ గురించి చెప్పుకుందాం. పరమేశ్వరుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అదే విధముగా చంద్రుడు కూడా దక్ష ప్రజాపతి అల్లుడే. అంటే చంద్రుడు పరమేశ్వరుడు ఇద్దరు తోడల్లుళ్ళు అవుతారు. అయితే దక్ష ప్రజాపతి యజ్ఞాన్ని చేస్తున్నప్పుడు శివుడిని తప్ప మిగతా వారందరినీ, దేవతల్ని, యక్షుల్ని, కిన్నెర కింపురుషులందరినీ పిలిచాడు. ఇది తెలిసిన శివుడి భార్య సతీదేవి దక్షయజ్ఞానికి వెళ్ళి అక్కడ అవమాన పాలై యజ్ఞంలోని తనని తాను సమర్పించుకుంటుంది. అప్పుడు శివుడు వీరభద్రుడుగా అవతారం ఎత్తి అక్కడ ఉన్న వారిని అందరినీ నచ్చిన విధముగా చావబాదుతూ ఉంటాడు. ఆ విధంగా శివగణాల చేతుల్లో దెబ్బలు తిని చంద్రుడు కూడా బాధపడతాడు. అప్పుడు చంద్రుడు శివుడి దగ్గరికి వెళ్ళి తనను రక్షించమని వేడుకుంటాడు. శివుడు ఈ విధంగా అంటాడు, సోమవారం నాడు వచ్చే అమావాస్య నాడు నన్ను పూజించు, నాకు అభిషేకం చెయ్యు, నీ బాధలన్నీ, శారీరక బాధలన్నీ నశిస్తాయి అని చెప్తాడు. ఆ విధంగా మొట్టమొదటిసారిగా సోమవారం అమావాస్య రోజు శివుడిని చంద్రుడు పూజించాడు కాబట్టి దీనికి సోమావతి అమావాస్య అన్న పేరు వచ్చింది. అదేవిధంగా మహాభారతంలోని భీష్ముడు ధర్మరాజుకు కూడా ఈ సోమావతి అమావాస్య గురించి చెబుతాడు. మహాభారత యుద్ధము జరుగుతున్న సమయంలోని అశ్వత్థామ ఉత్తర గర్భంలోని బిడ్డని నాశనం చేయటానికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. గర్భంలోనే బిడ్డ చనిపోతుంది. అది తెలుసుకున్న ధర్మరాజు భీష్ముడి దగ్గరికి వెళ్ళి బాధపడుతూ చెప్తాడు. భీష్ముడు ఈ విధంగా అంటాడు, సోమవారం అమావాస్య పూట నువ్వు వెళ్ళి రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చెయ్యు. రావి చెట్టు విష్ణు స్వరూపము. ప్రదక్షిణాలు చేయటం వలన కడుపులో ఉన్న బిడ్డ మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఆడవాళ్ళకి వైధవ్యము కూడా రాకుండా కాపాడుతుంది అని చెప్తాడు. భీష్ముడు చెప్పిన విధంగా ధర్మరాజు సోమవారం అమావాస్య రోజు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి శివుడికి అభిషేకం చేయటం వలన ఉత్తర గర్భంలోని బిడ్డ మరలా ప్రాణముని పోసుకుంటుంది. ఆ బిడ్డే పరీక్షిత్ మహారాజుగా పుడతాడు. సోమవారం అమావాస్య కథ గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాము. ఒక బ్రాహ్మణ దంపతులకు ఏడుగురు కుమారులు, ఒక కుమార్తె ఉంటుంది. కుమారులందరికీ వివాహం జరుగుతుంది. కుమార్తెకి ఇంకా వివాహం జరగదు. అయితే ఆ ఇంటికి వచ్చే బ్రాహ్మణుడు ఇంటి కోడళ్లను సౌభాగ్యవతి భవ అని, కూతురుని గంగా స్నాన ఫల ప్రాప్తిరస్తు అని దీవిస్తూ ఉంటాడు. ఈ విధంగా కోడళ్లను విధంగా కూతుర్నో విధంగా దీవించటం చూసి ఆ పిల్ల తండ్రి ఆ బ్రాహ్మణ్ణి ఎందుకు ఈ విధంగా నా కూతుర్ని దీవిస్తున్నావు అని అడగ్గా ఆ బ్రాహ్మడు ఈ విధంగా అంటాడు, నీ కూతురికి వివాహ సమయంలో సప్తపది సమయంలోని ఈమె వైధవ్యాన్ని పొందుతుంది అని. అది తెలుసుకున్న తండ్రి చాలా బాధపడతాడు. ఆ బ్రాహ్మణ్ణి బ్రాహ్మణ దంపతులు తన కూతురికి వైధవ్యం నుంచి విముక్తి పొందటానికి ఏదైనా ఉపాయము ఉంటే చెప్పమని అడుగుతారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సప్త సముద్రములకు ఆవలి వైపు చాకలి పోలి ఉంది, ఆమె వైధవ్యంని బాగు చేయగలదని, ఆమె దగ్గరికి మీ కూతుర్ని తీసుకుని వెళ్ళవలేనని చెప్తాడు. సప్త సముద్రములు దాటించి చాకలి పోలి దగ్గరికి ఎవరు తీసుకుని వెళ్ళగలరు? అందుకు అందరూ భయపడి ఆమెని తీసుకుని వెళ్ళటానికి ఎవరూ ఒప్పుకోలేదు. కానీ పెద్దన్న గారు మాత్రం సిద్ధపడి చెల్లెల్ని వెంట తీసుకుని సముద్ర తీరంకి వెళ్ళి అక్కడ చెట్టు కింద నిలిచి ఆ సముద్రముని ఎలా దాటాలా అని దిక్కు తోచక చూస్తూ ఉంటాడు. అందులో ఆ చెట్టు కొన నుండి ఒక పండు కింద పడుతుంది. ఆ పండుని అన్నా చెల్లెలిద్దరూ చెరిసగం చేసుకుని తింటారు. దానితో వారికి ఆకలి దప్పికలేవి ఉండవు. తర్వాత చెట్టు కొమ్మ నుండి గండభైరుండ పక్షి వచ్చి వారిద్దరిని తన రెక్కల మీద కూర్చోపెట్టుకుని ఏడు సముద్రాలని దాటిస్తుంది. ఏడు సముద్రాలని దాటించి చాకలి పోలి ఇంట్లో దింపి వెళ్ళిపోతుంది. అప్పటికి వారా పోలి వాకిలి తుడిచి కల్లాపు చల్లుతూ అక్కడున్న చెట్టు త్వరలో నివసిస్తూ ఉంటారు. రోజు రోజు చాకరిపోలి ఉదయాన్నే తలుపు తీసేసరికి కొత్త ముగ్గులతో ఉండటం చూసి ఆశ్చర్యపోతుంది. ఎవరి పని చేస్తున్నారు అని కనిపెట్టాలని కొన్ని దినములు గడిచిన తర్వాత ఒక తెల్లవారుజామున ఆమెను చూచి తన వాకిలి అలా శుభ్రంగా చేయటానికి కారణమేమని ఆ బ్రాహ్మణ కుమార్తెని అడిగింది. అందుకు వారు ఆ చాకలి పోలి దగ్గరికి ఎందుకు వచ్చారో చెప్పి తమకు సహాయం చేయమని అడుగుతారు. అప్పుడు చాకలి పోలి సరే తప్పకుండా మీకు సహాయం చేస్తాను అని అంగీకరించి తన ఏడుగురు కోడళ్ళని పిలిచి ఈ విధంగా చెప్తుంది. నేను తిరిగి ఇంటికి వచ్చే లోపల ఎవరైనా చనిపోతే శవాన్ని మాత్రం దహనం చెయ్యొద్దు, తాను వచ్చినంత వరకు భద్రపరిచి అలాగే ఉంచండి అన్ని ఆ అన్నా చెల్లెల వెనక ప్రయాణమై తన దివ్యశక్తితో సప్త సముద్రములను దాటి వారింటికి చేరుతుంది. ఆ బాలిక తల్లిదండ్రులతో ఇప్పుడు మీ అమ్మాయికి వివాహము సమయము వచ్చింది, వివాహం చేయండి అని చెప్తుంది. ఆ వివాహం చేస్తున్న సమయంలో సప్తపాదములు తొక్కుచున్నప్పుడు ఆ బాలిక వరుడు చనిపోతాడు. అప్పుడు ఆ చాకలి పోలి తన అమావాస్య సోమవారం నోము ఫలమును దారపోసి పెండ్లి కొడుకును బ్రతికిస్తుంది. ఆ విధంగా ఆ బాలిక వైధవ్యముని పోగొడుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ మహత్తు చూసి చాలా ఆశ్చర్యపోతారు. ఈ విధంగా పోలి అక్కడ వ్రతఫలమును దారపోసిన వెంటనే ఆమె పుత్రులు ఇంటి దగ్గర ఏడుగురు చనిపోతారు. ఆ సంగతి గ్రహించి పెండ్లివారి దగ్గర సెలవు పొంది ఇంటికి వెళ్తుంది. అట్లా ఆమె ఇంటికి వెళుతున్న సమయంలో అమావాస్య సోమవారం వచ్చేటతో దారిలోని ఉన్న రావి చెట్టు అంటే అశ్వత్థ వృక్షమునికి ప్రదక్షిణలు గావించి నైవేద్యం ఇక్కడికక్కడే పళ్ళేవి దొరకకపోవటచే నూట ఎనిమిది గువ్వరాలను పట్టుకుని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసింది. ఇలా నూట ఎనిమిది ప్రదక్షిణలు అయిన వెంటనే ఆమె ఇంటి వద్ద చచ్చిపడి ఉన్న ఏడుగురు కొడుకులు బ్రతికిరి. పిమ్మట ఆమె ఇంటికి వెళ్ళిన ఆమెను చూచి ఆమె కోడళ్ళందరూ అంతకు పూర్వము జరిగిందంతా చెప్పి దానికి కారణమేమిటి అని అడగగా ఆమె వారితో జరిగిందంతా చెప్పెను. ఈ విధంగా అమావాస్య సోమవారం వ్రతం చేయటం వలన ఆడవాళ్ళకి వైధవ్యము బాధ తొలగుతుంది. ఈ అమావాస్య సోమవారం రోజు మూగజీవాలకు ఆహారము నీరు అందించటం వలన తరోత్తర జన్మలలో ఆకలి దప్పికలతో బాధపడవలసిన పని ఉండదు. అయితే ఈ అమావాస్య సోమవారం వ్రతం రోజు రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేయిస్తూ శని మంత్రాన్ని పఠించాలి, లేదా ఓం నమఃశివాయ అని పంచాక్షరి మంత్రమును కూడా పఠించవచ్చు. ఈరోజు శివుణ్ణి పంచామృతాలతోనూ జలముతోనూ అభిషేకించి బిలవపత్రాలతో పూజించిన సంపూర్ణ ఆయురారోగ్యాలు సిరి సంపదలు లభిస్తాయి. సోమావతి అమావాస్య నాడు అభిషేకము చేయలేని వారు కనీసం ఒక దీపమైన శివాలయంలోని వెలిగించాలి. లేదంట రోజంతా శివపంచాక్షరి మంత్రమును జపిస్తూ ఉంటే మనకి ఎటువంటి కష్టాలు ఉన్నా అవన్నీ శివుని దయ వలన తొలగిపోతాయి.